Hi friends, welcome to my channel. Hi friends, ఈ వీడియో వచ్చేసి నేను గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీతో నేను ఇలా అయితే చేశాను. ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. మసాలా కోసం ఒక చెక్క, లవంగాయి, యాలకులు, గసగసాలు, తెల్ల నూనెలు, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా కొంచెం ద్వారగా వేపుకుని మిక్సీ జార్లో వేసేసుకుని దాంట్లో 4 వెండి కొబ్బరి ముక్కలు వేసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత 2 చిన్న టమాటాలు తీసుకుని ఇది కూడా పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత నేను పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఒక 7 వంకాయలు తీసుకున్నాను, గుత్తి వంకాయలు. ఇలా వాటర్లో క్లీన్ చేసుకుని కొంచెం ఉప్పు వేసి బాగా అయితే క్లీన్ చేసేసుకుని ఒక ప్యాన్ తీసుకుని నేను తగినంత ఆయిల్ తీసుకున్నాను. వీటిని ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలా వాటర్లో ఆయిల్ వేసి వాటర్ అంతా పోయినాక ఆయిల్లో వేసేసి ఇలా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనకి మగ్గి ఫైనల్గా ఇలా వచ్చే వరకు కూడా ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసిన తర్వాత మరొక కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసి జీలకర్ర, మిరియాలు వేసేసి దీంట్లోనే కొంచెం మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం తాలింపు అనేది వేసుకోవాలి. తగినంత పచ్చిమిర్చి, ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 4 రెమ్మల కరివేపాకు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మనం వేగిన తర్వాత దీంట్లో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసి ఉడికించుకోవాలి. చక్కగా కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో మనకు కావాల్సినంత కొంచెం చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, మనకు కావలసినంత తగినంత కారం కూడా వేసేసి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్గా ఆయిల్ పైకి వచ్చే విధంగా మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కలుపుకుంటూ దీంట్లో వంకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి మొత్తం కూడా వేసేసి మనకి గ్రేవీ వచ్చే విధంగా ఉడికించుకోవాలి. ఒక్కొక్కటి నేను ఆ గ్రేవీలో అయితే వేసేసి వాటర్ పోసి ఉడికించుకుంటాను. ఇలా స్లోగా కలుపుకుంటూ మనకి గ్రేవీ కోసం మనకు కావలసినంత వాటర్ పోసుకుని నేను ఒక గ్లాసున్నర వాటర్ పోసి దాని మీద మూత పెట్టేసి అది మనకి కర్రీ రెడీ అయ్యే వరకు కూడా వాటర్తో గ్రేవీ చక్కగా మనకి రెడీ అయిపోయి వస్తుంది. మూత పెట్టేసి మనకి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నాకు గ్రేవీ అయిపోయింది. గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసి నేను వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మసాలా గ్రేవీ కర్రీ అనేది చక్కగా సింపుల్గా ఇలా అయితే రెడీ చేసుకున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank.